అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా రియాలిటీ షో నుంచి బయటకు రావట్లా. అసలు ఏం చెప్తే అర్థమవుద్ది మీకు? ఈవీఎంలు హ్యాక్ చేసి గెలిచారా? తెలుగుదేశం పార్టీ గెలుపు ఈవీఎంలు హ్యాక్ చేయడమా? 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు, అంత భారీగా గెలిచినప్పుడు టీడీపీ వాళ్ళు కూడా అదే అనుమానించారు, ఈవీఎంలు హ్యాక్ చేసి గెలిచారని అనుమానించారు. అంటే ఈవీఎంలు హ్యాకింగ్ అంటే ప్రజాస్వామ్యం అంత అపహాస్యంగా ఉందా? అంత కామెడీ ఉందా? రాజ్యాంగం అన్నా ప్రజాస్వామ్యం అన్నా? ఈవీఎంలు హ్యాక్ చేసే టెక్నాలజీ ఉంటే ఢిల్లీలో బీజేపీ గెలిచేది కదా, కర్ణాటకలో బీజేపీ గెలిచేది కదా, తెలంగాణలో బీజేపీ గెలిచేది కదా. ప్రజలు ఇచ్చిన తీర్పు అని మాత్రం ఒప్పుకోరా? ఈవీఎంలు హ్యాక్ చేసి టీడీపీ వాళ్ళు గెలిచారా? నేను టీడీపీ గెలిచింది కదా అని ఈ మాట మాట్లాడట్లా. మీకు రిజల్ట్స్ రాకముందు కూడా నేను చెప్పాను, ఈవీఎంలు హ్యాక్ చేయడం అనేది ఇంపాసిబుల్, జరగదు అని. చాలా క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్తాను, వినండి. ఇదిగో ఈ వీడియో నేను ఎప్పుడు చేశాను? నేను టూర్లో ఉన్నప్పుడు మే 21వ తేదీని ఈ వీడియో చేశాను. May 21 Israel technology EVMs hacking, Jaganmohan Reddy గారు ఈవీఎంలు హ్యాక్ చేస్తున్నారు అన్నప్పుడు అది జరగదు, అది ఇంపాసిబుల్ అని చెప్పాను. కావాలంటే వినండి.
కర్ణాటకలో బీజేపీ వాడుకోదా? తెలంగాణలో బీజేపీ వాడుకోదా? లేదా ఢిల్లీలో బీజేపీ వాడుకోదా? లేదా వెస్ట్ బెంగాల్లో బీజేపీ వాడుకోదా? లేదా ఇతర రాష్ట్రాల్లో వేరే పార్టీలు వాడుకోలేవా? ఇజ్రాయెల్ వెళ్ళి ఈవీఎంలు హ్యాక్ చేసి ఆ టెక్నాలజీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాలను మార్చేస్తారా? అంత సీన్ ఉందా? ప్రజాస్వామ్యం ఏం కావాలి? రాజ్యాంగం ఏం కావాలి? ఎన్నికల వ్యవస్థ ఏం కావాలి? ఇక్కడ ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఎన్నికల కమిషన్, సుప్రీంకోర్టు లాంటి వ్యవస్థలన్నీ ఏమవ్వాలి? ఒక వ్యక్తి అధికారం కోసం ఇజ్రాయెల్ వెళ్ళి ఈవీఎంలను మార్చేస్తే, ఈవీఎంలను హ్యాక్ చేసే టెక్నాలజీ తీసుకొస్తే, ఇదంతా పుట్టించిన వార్త. మళ్ళీ
ఈవీఎంల హ్యాకింగ్ ఇంపాసిబుల్, ఈవీఎంలు హ్యాక్ చేయడం ఇంపాసిబుల్, అసాధ్యం, అది జరగని పని. 2013లోనే సుప్రీంకోర్టుకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది, ఈవీఎంల మీద కొన్ని డౌట్లు ఉన్నాయని చెప్పి కొంతమంది పిటిషన్లు వేస్తే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పబ్లిక్గా ఓపెన్గా ఆఫర్ ఇచ్చింది, ఎవరైనా సరే దీన్ని హ్యాక్ చేస్తే మేము ఇంత పరిహారం ఇస్తాము, అది ఇది క్షమాపణలు చెప్తామని మొత్తం ప్రపంచంలోనే అత్యద్భుతమైన టెక్నాలజీ ఆ ఈవీఎం. ఈవీఎంల హ్యాకింగ్ అనేది జరగదు. ఏదో కొంతమంది కావాలని పుట్టిస్తారు, సంచలనం కోసం పుట్టిస్తారు, అటువంటి వార్తలు సంచలనం కోసం పుట్టిస్తారు. ఈవీఎంల హ్యాకింగ్ జరగదు. ఈవీఎంల మీద పడేడుస్తున్నారు వైసీపీ వాళ్ళు, చాలా తప్పు అది తెలుసా? ఎందుకు ఓడిపోయారు అనడం, ఇదిగో ఈరోజు సాక్షిలో కూడా వార్త రాశారు, ఈవీఎంలు హ్యాకింగ్, మా ఓట్లు ఏమయ్యాయి, ఓడిపోతారు అనుకున్న చోట భారీ మెజార్టీలా వైఎస్ఆర్సీపీకి బాగా పట్టున్న గ్రామాల్లో ఏ ఇద్దరు మాట్లాడుకున్నా ఇదే చర్చ, ఈవీఎంల సాంకేతికత హ్యాకింగ్పై అనుమానాలు అని చెప్పి రాసుకొచ్చారు. ఈవీఎంల సాంకేతికత హ్యాకింగ్పై అనుమానాలు అంట. 2019లో వైసీపీ ఈవీఎంలు హ్యాక్ చేసి గెలిస్తే 2024లో టీడీపీ కూటమి కూడా ఈవీఎంలు హ్యాక్ చేసి గెలిచినట్టే.
ఈవీఎంలు హ్యాక్ చేసే టెక్నాలజీ ఉంటే బీజేపీ ఎందుకండి మ్యాజిక్ ఫిగర్ రాకుండా ఉంటుంది? బీజేపీ వాళ్ళు 300 సీట్లు తెచ్చుకుంటారు కదా. అంటే చంద్రబాబు గారి కంటే నరేంద్ర మోదీ గారికి పవర్ఫుల్ కదా, చంద్రబాబు గారి కంటే నరేంద్ర మోదీ గారికి టెక్నాలజీ ఎక్కువ తెలుసు కదా, ఈసీఐ కానీ ఈ విదేశాల పరిచయాలు కానీ నరేంద్ర మోదీ గారికి ఎక్కువ ఉన్నాయిగా. సో వాళ్ళే ఈవీఎంలు హ్యాక్ చేసేవారుగా, వాళ్ళకి తెలియని టెక్నాలజీ ఏమైనా వీళ్ళకి తెలుసా? సో ఇక్కడ వైసీపీ వాళ్ళు ఆ మైండ్లో ఈవీఎంస్ హ్యాకింగ్ అనే థాట్ తీసేయాలి. ఎందుకు ఓడిపోయామని ఇప్పటికైనా నిజాలు తెలుసుకోకపోతే ఇంకెప్పుడు బాగుపడతారు? ప్రజల్లోకి వెళ్ళాలి, పోరాటాలు చేయాలి, ఉద్యమాలు చేయాలి, ప్రతిపక్షంగా నిలబడాలి, నిలదొక్కుకోవాలి, ఓటింగ్ పర్సంటేజ్ పెంచుకోవాలి, తప్పులు ముందు ఇవన్నీ జరగాలంటే ఓపెన్ హార్ట్తో ఓటమి అంగీకరించాలి, సమీక్ష చేసుకోవాలి. ఓడిపోయామనడానికి ఒక ఫేక్, ప్రతి దానికి ఫేక్ ప్రచారమే, దీనికి కూడా ఫేక్ ప్రచారమే, ఈవీఎంల హ్యాకింగ్ అనే ఫేక్ ప్రచారం. ఈ ఫేక్ ప్రచారాలతోనే సంకనాకపోతున్నారు, అయినా సరే వినట్లా. ఆ పార్టీ ఈ ఫేక్ ప్రచారాలు, ఈ అబద్ధ ప్రచారాలతోనే ఈ పరిస్థితికి వచ్చేసారు, ఇంతవరకు దిగజారారు. అయినా సరే ఇంకా ఫేక్ ప్రచారాలు వదలట్లేదు, ఇంకా ఫేక్ ప్రచారాలు వదలకపోతలే. నేను ఆల్రెడీ చెప్పా ఎందుకు ఓడిపోయారు, ఎన్ని పాపాలు పండాయి అని. 2019లో గెలిచిన వెంటనే భవన నిర్మాణ కార్మికులు పొట్టకొట్టారు, అవునా? వీళ్ళు ఎందుకు ఓట్లేస్తారు? ఇసుక ఆపేశారు, ఇసుక ఆపేశారు 6 నెలల పాటు. భవన నిర్మాణ కార్మికులు పొట్టకొట్టారు, 30 లక్షల మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఓట్లు వేయాలి, ఎందుకు వేస్తారు? అలాగే మద్యం తాగేవాళ్ళు, మద్యంలో నాణ్యత లేదు కదా, మద్యంలో నాణ్యత లేదు, ఏ బ్రాండ్ కొంటున్నారో, ఏం తాగుతున్నారో, ఏం కల్తీయో, అందులో ఏముందో తెలియని పరిస్థితుల్లో తాగారు. వీళ్ళు ఒక 30 లక్షల మంది ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఓట్లు వేయాలి, వీళ్ళు ఎందుకు ఓట్లు వేస్తారు? అంతే కదా. అలాగే ఎంప్లాయీస్ ఉన్నారు, సిపిఎస్ రద్దు చేస్తామని చెయ్యలేదు, అది ఇదని మోసం చేశారు. వీళ్ళ ఓట్లు ఒక 30 లక్షలు ఉన్నాయి. 30 లక్షలు అంటే వాళ్ళ ఫ్యామిలీ ఓట్లు మొత్తం కలిపి. వీళ్ళు ఎందుకు ఓట్లు వేస్తారు? మోసం చేసిన ప్రభుత్వానికి వీళ్ళు ఎందుకు వేయాలి? అలాగే నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగ యువత, వీళ్ళకి మెగా డిఎస్సి ఇస్తామని మోసం చేశారు. వీళ్ళు ఒక 20 లక్షల మంది ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఓట్లు వేస్తారు? వీళ్ళతో పాటు అనేక వర్గాలు, చదువుకున్న వాళ్ళు, ట్యాక్స్ పేయర్స్, అనేక వర్గాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మారుతూనే ఉన్నారు. చెప్తూనే ఉన్నాం, మాలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక మంది మారుతున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక వర్గాలు మారుతున్నాయి, శత్రువులను పెంచుకుందా ఈ ప్రభుత్వం అనేక వర్గాలను. వీళ్ళు డిస్టర్బ్ చేయని వర్గం అంటూ లేదు. సినీ రంగాన్ని కెలికారు, ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కెలికారు, ఇంజనీరింగ్ కాలేజీని కెలికారు, ఇంటర్మీడియట్ కాలేజీని కెలికారు, విద్యా వ్యవస్థను కెలికారు, ప్రైవేట్ స్కూల్స్ని కెలికారు, భవన నిర్మాణ కార్మికులను కెలికారు, మద్యంని కెలికారు. వీళ్ళు కెలకని, వీళ్ళు ధోరణి వ్యవస్థ అంటూ లేదు. మరి వాళ్ళందరూ ఊరికే ఊరుకుంటారా? పొట్టలో చేలు పెడితే కుట్టరా? పొట్టలో వేలు పెట్టారు కుట్టరా? ఇప్పుడేమో ఈవీఎంల మీద పడి ఏడుస్తారా? మళ్ళీ చెప్తే అన్నా అన్నా నువ్వేమనకన్నా, అన్న ఇప్పటికే వైసీపీ ఓడిపోయింది, వైసీపీని ఇంకా విమర్శించకన్నా, ఇంకా అనకన్నా, నాకు అనాల్సిన పని లేదు. ఈవీఎంలు హ్యాక్ చేశారని అంటున్నారు కదా, దాని గురించి చెప్తున్నా.
అర్థం చేసుకోవాలి, ఎందుకు ఓడిపోయామనేది రివ్యూ చేసుకోవాలి. ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. సో ఇంకా కొన్ని పాయింట్లు చెప్తాను అనుకున్నాను, ఎందుకు ఎందుకు ఓడిపోయారు ఇదంతా కూడా రీజన్స్ చెప్తాను అనుకున్నా. ఎమ్మెల్యేగా అవన్నీ నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. సో ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది జరగని పని, ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది ఇంపాసిబుల్, అసాధ్యం, దాని జోలికి వెళ్ళవద్దు. నిజంగా ఈవీఎంస్ హ్యాకింగ్ అనే టెక్నాలజీ జరిగితే బీజేపీ ఢిల్లీలోనో లేదంటే పశ్చిమ బెంగాల్లోనో అక్కడ ఇక్కడ అధికారంలోకి ఉండేది. సో అర్థం చేసుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకొని ఎక్కడ తప్పు జరిగిందో అది సమీక్షించుకోవాలి. ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి, అనేక కారణాలు ఉన్నాయి, అనేక వర్గాలు దూరమయ్యాయి ప్రభుత్వానికి, దూరమైన వర్గాలని దగ్గర చేసుకోవాలి. నేను మళ్ళీ చెప్పా, ఇంకో పాయింట్ చెప్పా, వైసీపీ గెలుస్తుంది అనడానికి ఏకైక కారణం ఏంటి? సంక్షేమ పథకాలు ఇచ్చాము అంటున్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులు 60 లక్షల మంది మాత్రమే. నేను చాలాసార్లు చెప్పా, 60 లక్షల కుటుంబాలు మాత్రమే సంక్షేమ పథకాల లబ్ధిదారులు. ఈ కుటుంబాలన్నీ ఓట్లు వేయాలని రూల్ లేదుగా. 60 లక్షల కుటుంబాలకు సంక్షేమ పథకాలు ఇచ్చారని వీళ్ళందరూ కూడా వైసీపీకే ఓటు వేసేయాలని రూల్ లేదుగా, వాళ్ళలోనే బాధితులు కూడా ఉన్నారుగా. అలాగే సంక్షేమ పథకాలు ఇస్తే ఓట్లు వేయాలి అనుకుంటే తెలంగాణలో దళిత బంధు ఇచ్చిన కేసీఆర్ గారు ఏమైపోవాలండి? ఉండాలా? కేసీఆర్ గారు 10 లక్షలు ఇచ్చాడు ఎస్సీలకి, ఆయన గెలవాలిగా. రైతు బంధు ఇచ్చాడు. ఏ సంక్షేమ పథకాలు చంద్రబాబు ఉన్నప్పుడు ఇవ్వలేదా? 2019 2014 నుంచి 19 వరకు సంక్షేమ పథకాలు లేవా? ఏదో సంక్షేమ పథకాలకు ప్రపంచంలోనే ఆద్యుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు చెప్తారు. ఇంతకుముందు ఎవరు సంక్షేమ పథకాలు ఇవ్వలేదా? ఏ ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ఇచ్చినా ఓడిపోలేదా? ఎన్టీఆర్ గారు 85 నుంచి 89 వరకు ఇవ్వలేదా? మహిళలకు ఆస్తి హక్కులో వాటా ఇవ్వలేదా? సంక్షేమ పథకాలు 2 రూపాయలకి 2 రూపాయల కిలో బియ్యమని, జనతా వస్త్రాలని ఇవన్నీ ఎన్టీఆర్ గారు ఇవ్వలేదా? పేదలకు పక్కా ఇల్లని 1985 నుంచి 89 వరకు సంక్షేమ పథకాలు ఇచ్చినా 89లో ఎన్టీఆర్ గారు ఎందుకు ఓడిపోయారు? ఆలోచించండి. సంక్షేమ పథకాలు ఇచ్చాం కాబట్టి గెలిపించేయాలి, సంక్షేమ పథకాలు ఇచ్చాం కాబట్టి గెలిపించేయాలి, అవ్వాతాతలు ఓట్లు వేయలేదు, అమ్మలు ఓట్లు వేయలేదు, రైతులు ఓట్లు వేయలేదు అంటే ఎందుకు ఓట్లు వేయాలి? సంక్షేమ పథకాలు ఇస్తే మాత్రం ఓట్లు వేస్తారనేది తప్పు. అలా ఉంటే ఎన్టీఆర్ గారు 1989లో ఓడిపోరు, చంద్రబాబు నాయుడు గారు ఏంటిది చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓడిపోరు, కేసీఆర్ గారు 2023 మొన్న ఎన్నికల్లో ఓడిపోరు. తమిళనాడులో శాశ్వతంగా ఒకే ప్రభుత్వం ఉంటుంది, దేశవ్యాప్తంగా శాశ్వతంగా ఒకే ప్రభుత్వాలు ఉంటాయి. సంక్షేమ పథకాలు ఇచ్చి దాన్ని నమ్ముకునే రాజకీయం చేస్తామంటే కుదరదు. దాన్ని నమ్ముకున్నారు, సంక్షేమ పథకాలు ఇచ్చి దాన్ని నమ్ముకొని వెళ్ళకూడని ప్రతి చోట వేలు పెట్టారు, ప్రతి పుట్టలో వేలు పెట్టారు. ఊరికూరికే కరవకుండా ఉంటారా?
నేను అంటే వీళ్ళ ఆలోచనని ఎలా తప్పు పట్టాలో తెలియక కొంచెం ఆవేశంగా రియాక్ట్ అవుతున్నా. వీళ్ళ ఆలోచన మారాలి, వైసీపీ వాళ్ళ ఆలోచన మారాలి. దాని మీద దీని మీద పడి ఆడవడం ఏంటండి? ఎందుకు ఓడిపోయాము? ఓటమి అంగీకరించండి. ఇంకా ఓటమి అంగీకరించకుండా ఈవీఎంలు మోసం చేసే, ఈవీఎంలు హ్యాక్ చేశారంటారేంటి? తప్పది. మీరు ప్రతి వర్గాల్ని కెలికారు, ప్రతి వర్గం ప్రతి పుట్టలో కనిపించిన ప్రతి పుట్టలో వేలు పెట్టారు. కొరక్కుండా ఊరుకోరు. ఏ పుట్టలో వేలు పెట్టలేదని చెప్పండి. ప్రతి రంగాన్ని డిస్టర్బ్ చేశారు, ప్రతి రంగంలోకి దూరిపోయారు. ఆ రంగాలన్నీ ఏకమయ్యాయి. ఇంకా నేను పచ్చిగా చెప్తే మళ్ళీ కన్నీళ్ళు కారుస్తారు, ఏడుస్తున్నారు కొంతమంది. సో నా ఛానల్లో కూడా వైసీపీ సబ్స్క్రైబర్స్ ఉండాలని కోరుకుంటున్నాను కాబట్టి ఇలా చెప్పేసి వదిలేస్తున్నా. ఇంకోసారి ఈవీఎంలు ఓడిపోయాము అది ఇది అంటే వేరే ఉంటుంది.